అంటే నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నావో తెలుసా? నీకొచ్చే కలను బట్టి నువ్వు పగలు ఆలోచన చేసే విధానాలు ఏంటో నీకు బయటపడతా ఉంటాయి. నువ్వు కళ్ళు మూసుకుంటే కళ్ళ ముందర పరలోకం ఉంటుందంటే, కళ్ళు తెరుచుకొని పగలంతా నువ్వు దేని గురించి ఆలోచన చేస్తున్నట్టు? కళ్ళు తెలుసుకొని పగలంతా పరలోకం కోసం ఆలోచన చేసినవాడు కళ్ళు మూసుకోగానే పరలోకం కలలో వస్తుంది. ఎందుకంటే పగలంతా ఆడి చింత దేని మీద ఉంది? పైనున్న వాటినే వెతుకుతున్నాడు కాబట్టిగానే పరలోకం మీద ఆశ, పరలోకం మీద ధ్యాస, పరలోకం మీద కోరికలు మొదలవుతూ ఉంటాయి. పగలంతా ఆలోచన చేయండి, రాత్రి కలలు కనండి, కలలుగా విడిచిపెట్టకూడదు. కన్న కలలను ఏం చేసుకోవాలి? నెరవేర్చుకోవాలి. పరలోకం కలలో వచ్చినంత మాత్రం గొప్ప కాదు, పరలోకంలో అడుగు పెడితేనే గొప్ప. ఉన్నాడు చూసినాడా, మైకేల్కు కాలు విరిగిపోయిందండి, కుంటుతుంటాడు, చాలా ఇబ్బంది, చిన్నప్పటి నుంచి బాగాలేదు. ఒకరోజు ఇంటింటికి వెళ్ళి అందరినీ పిలుస్తున్నాడు, చర్చికి రండి, చర్చికి రండి, చర్చి. అనిల్ అన్నాడట, అనిల్ అన్న, ఏం మైకేల్ నీ కాలు బాగాలేదు కదా, అవసరమా నీకు, అవసరమా? అప్పుడు మైకేల్ అన్నాడట, ఏమన్నాడో తెలుసా? అన్న ఇదేం పెద్ద బాధ అన్న, దేవుని కోసం నేను చావడానికి ఎప్పుడో సిద్ధమయ్యే అడుగు పెట్టానన్న. ఆ మైకేల్ ఆ రోజు అన్న మాట అనిల్ అన్న నాతో చెప్పినప్పుడు ఏటి ఎట్ట తెగించి బతుకుతున్నారు చూసినారు ఒక్కొక్కరు, ఎవరు ఒకరు మించి ఒకరు. పౌరుషాలు రోషాలు మనకు దేంట్లో ఉండాలో తెలుసా? బతకడంలో పౌరుషాలు ఉండాలి, రోషాలు ఉండాలి. ఒకరి మించి ఒకరు, ఒకరికి మించి ఒకరు, ఒకరు మించి వీళ్ళు ఇంతే చేశా, ఇంతకంటే నేను ఎక్కువ చేస్తా దేవుళ్ళో, వాళ్ళు అంతేనా వాళ్ళకంటే ఎక్కువగా చేస్తానని ఒకరు మించి ఒకరు, ఒకరు మించి ఒకరు, ఒకరు మించి ఒక సోనీ ఒక మైకేల్ మనకు విసురుతున్న సవాళ్ళు వాళ్ళు నోటి ద్వారా చెప్పాడు, క్రియల ద్వారా చూపిస్తున్నాడు. అదే ప్రశ్న నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఒకటే, అసలు మీరు కూడా ఏం చేయగలరు దేవుని కోసం? మనం చాలా రహస్యమైన తప్పులు చేస్తుంటామన్నా, రహస్య పాపాలు చేస్తుంటాము. ఆ తప్పులు, ఆ రహస్య పాపాలు నిజంగా మన కన్న తల్లికి తెలిసిందనుకోండి, మనల్ని ప్రేమిస్తుందన్నా అని అడిగాడండి. మనం చేసే తప్పుడు పనులు, మనం చేసే రహస్య పాపాలు, మనకొచ్చే నీచమైన తలంపులు, దుర్మార్గమైన ఆలోచనలు, ఇంటర్నల్గా మనం చేసే పాపాలన్నిటిని నిజంగా మన అమ్మకు తెలిస్తే నిజంగా ప్రేమిస్తుందన్న అన్నాడు. నేను ఒక్కసారిగా ఆలోచనలు పడిపోయాను. ఒకవేళ నిజంగానే అవన్నీ బయటపడ్డాయనుకో, మన అమ్మకే తెలిసిందనుకో, మన భార్యకే తెలిసిందనుకో, నిజంగా చెప్పమంటారండి, అసహ్యం పుడుతుంది మన మీద, మనల్ని అసహ్యించుకుంటారు. అన్న ఏమన్నాడు తెలుసా? అన్న ఇలాంటి సిచ్యువేషన్ ఉండగా దేవునికి అన్నీ తెలుసు కదన్నా, కానీ దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఇంకా ప్రేమిస్తున్నాడు. నిజంగా ఆ రోజు అన్న మాట్లాడేటప్పుడు నిజంగా నా ఆలోచనలు ఎక్కడికి పోయాలంటే అక్కడికి వెళ్ళాయి. నిజమే కదా అనిపించింది. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ చంద్రుడు గొప్పోడు, చంద్రుడు అందమైన వాడని ఈ కలలు కంటుంటే, ఎక్కడో ఆ దేశంలో ఉంటున్న నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఏ కలగనేవాడంటే చంద్రుడు నా కాళ్ళ కింద ఉన్నట్టు కలగనేవాడట. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఏ కలగంటే పేతురు గారు జీవ శవం లెక్క మంచాన పడి ఉన్నప్పుడు పేతురు గారికి ఏం కలలు వచ్చేవో తెలుసా?
చంద్రుడు కాళ్ళ కింద ఉన్నట్టు కాదట కల వచ్చేదేటో తెలుసా? పరలోకమే ఆయన కాళ్ళ కింద ఉన్నట్టు కలగన్నాడట. చంద్రుడి మీద అడుగు పెట్టినోడు కాదు గొప్పవాడు, పరలోకంలో అడుగు పెట్టిన వాడే గొప్పోడు, గుర్తుపెట్టుకో. ఈడు మహా అంటే చంద్రుడి మీద అడుగు పెట్టాడు, అడుగు పెట్టి వాడు సాధించింది ఏంటి, వాడు బ్రతికిన బతుకేంటి? చంద్రుడి మీద అడుగు పెట్టిన వాడి కంటే పరలోకంలో అడుగు పెట్టిన పేతురుగారే భవిష్యత్తులో గొప్పవాడవుతాడు, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. కానీ యెఫ్తా కుమార్తెట ఏం చేసిందో తెలుసా? సర్వేంద్రియాల మీద పట్టు సంపాదించింది. ఎన్ని నెలలోపు సంపాదించింది? ఎన్ని నెలలోపు? 2 నెలల్లోపు సర్వేంద్రియాల మీద అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏ ఆశ ఎప్పుడు పుడుతుందో అమ్మాయి పసిగట్టింది. ప్రతి కోరికను కంట్రోల్ చేసింది, ప్రతి దాని మీద పట్టు సంపాదించింది. అనగొట్టి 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 నే తండ్రి దగ్గర ఒకటి వచ్చి ఒక మాట అన్నది, నేనిక రెడీ. దేని మీద పట్టు సంపాదించినాకంటుంది? సర్వేంద్రియాల మీద పట్టు సంపాదించిన తర్వాత అంటుంది. నువ్వు కూడా దేవుని కోసం ప్రతిష్ట అయిపోయావు కదా, బాప్తీసం తీసుకున్నావు కదా. యెఫ్తా కుమార్తెను అడిగిన అదే ప్రశ్న నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఏం చేయగలరు? మీ సర్వేంద్రియాల మీద మీకు పట్టు ఉన్నదా? జీవ శవం లెక్క మంచాన పడిన పేతురు గారు గొంతు చించుకొని ప్రభువే గొప్పవాడని చెప్తుంటే అసూయతో పగతో రగిలిపోయిన యూదులు తలకిందులుగా శిలవేసి చంపేంతగా అసూయ పెంచుకున్నాడంటే ఎలా చేశాడో? జీవ శవంగా ఉన్నా కానీ, జీవ శవంగా ఉన్న పడి ఉన్న పేతురు ఎంత చేసింటే మనం ఎంత చేయాలి చెప్పండి? ఎంత చేయాలి? జీవ శవం లెక్క పడి ఉన్న ఆయననే సంపాంత పగ పెంచుకునేలాగా సేవ చేసాడంటే మన సేవ ఎట్టుండాలో తెలుసా? మనం చేసే సేవకట ఎన్నో ఆత్మలు రక్షింపబడాలి. అవసరమైతే పగతో రగిలిపోయే వాళ్ళు మనం బ్రతికి ఉండగానే మనల్ని ఏమనుకోవాలి? ఈడు బతికుంటే ఎన్నో ఆత్మలు బతికిచ్చాడు కాబట్టి వీని ఏం చేయాలి? చంపేచాలి. ఒక సీమల నడతలు చూసి నువ్వు తెలివి తెచ్చుకో, ఏమని తెచ్చుకోవాలి తెలుసా? పాము లోపలికి వచ్చో సీమలు సంపి పడుకోబెడతాయి. కానీ నువ్వు కూడా పాపం లోపలికి వస్తున్నా కానీ నువ్వేం చేస్తున్నావు? పాపంతో సంసారాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, లోపలికి వచ్చిందా పామును సీమలు ఎలా అయితే సంపి పడుకోబెట్టాయో మనం కూడా ఈ పాపము లోపలికి హృదయం అనే పుట్టలేకొచ్చే దానిని సంపి లోపలనే పడుకోబెట్టాలి. చీమలను చూసి మనం ఏం తెచ్చుకోవాలట? జ్ఞానం. ఇప్పుడు చీమలతో నేను అంటున్నమాట, నువ్వు ఏం చేయగలవంటే నా శక్తికి మించినది నా లోపలికి వచ్చినా సహించక చంపి పడుకోబెడతంటారు. ఇదే ప్రశ్న నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీరేం చేయగలరు? చిన్న వయసు కదా, రోజు చర్చకు వస్తున్నావు కదా, రోజు వాక్యం వింటున్నావు కదా, నువ్వు ఏం చేయగలవు అమ్మాయి అని అడిగాడు. నేను తీసుకుని పోయి మైక్ ఇచ్చి మళ్ళీ వచ్చి నిలబడ్డాను. ఆ లోపు అమ్మాయి మైకు పెట్టుకొని అమ్మాయి కళ్ళల్లో నీళ్లు గమనించాను. మైకు తీసుకుని ఏమన్నదో తెలుసా? దేవుని కోసం అన్నా నా ప్రాణాన్నే ఇస్తానన్నా అన్నదండి.
దేవుని కోసం నా ప్రాణాన్ని ఇస్తానన్న నేనైతే షాక్ అయిన ఫస్ట్ స్టెప్. ఒక చిన్న పిల్ల 7వ తరగతి చదువుతుంటుంది, బాప్తిసం తీసుకుని చిన్న పిల్ల, అసలు ఏం చేయగలం మనం ఈ చిన్న వయసులో అంటే, నేను నా దేవుని కోసం ప్రాణమైనా ఆ అమ్మాయి కళ్ళల్లో ధైర్యంగా చూసే ధైర్యం కూడా నాకు లేకుండా పోయిందండి. నా కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగిపోయేటనే. అసలు ఒక చిన్న పిల్ల, ఒక చిన్న అమ్మాయి నువ్వు ఏం చేయగలవమ్మా అంటే, ఏమన్నా ఈ చిన్న వయసులో ఏం చేస్తాం, 2 అధ్యాయాలు చదువుతాను, లేదంటే దేవుని కోసం అది చేస్తాను ఇది చేస్తానని చెప్పట్లే. చేయాల్సిన టాప్ మోస్ట్లో ఉన్న పెద్ద గోల్నే చెప్తుంది. ఏమని చెప్తుందో తెలుసు? దేవుని కోసం నా ప్రాణమైనా ఇస్తాను. అరికాలు మొదలుకొని నడినెత్తురుగా ఆ వచ్చిన వేగానికి రాయి తాకిడికి ఆ ఎముకలు చిట్లిపోయి ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాడు, ఎముకలన్నీ కుదేలైపోయి ఉంటాయి ఆ రాతి దెబ్బలకు. ఆయన ఏం చేశాడో తెలుసు? పగలే పొద్దున్నే లేచాడట, గాయాలన్నీ తుడుచుకున్నట. పక్క రోజు పక్క ఊరికి వెళ్ళి ఏం చేశాడట? సువార్త ప్రకటించాడట. పౌలు గారు నాకు కలలో కూడా నన్ను విసురుతున్న సవాలంటే, మరి అయ్యా ఇన్ని బోన్స్ ప్యాచర్ అయినా కానీ నేను సేవకు వెళ్తున్నాను కదా, నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నాకు ఒక బోనే, మధ్యలో కాళ్ళ దగ్గర ఒక బోనే ప్యాచర్ అయిపోయింది. అని నాకు ఇచ్చిన సవాల్ అంటే, ఇన్ని బోన్స్ ప్యాచర్ అని నేనే మరుసటి రోజు సువార్తకి వెళ్ళాను కదా, మరి నువ్వు ఏం చేస్తున్నావు రా అని ఒక సవాల్ విసిరాడండి. అంటే నాకు మెలకువ వచ్చింది. జాషువా వచ్చాడు, సర్లే తమ్ముడు 2 రోజులు రెస్ట్ తీసుకున్నాడు. డాక్టర్ ఏమన్నా తెలుసా? డాక్టర్ నెల రోజులు రెస్ట్ తీసుకున్నాడు, జాషువాను కొన్ని రోజులన్నా రెస్ట్ తీసుకున్నాడు. కానీ పౌలు గారు విసిరిన సవాలు మీద నాకు అనిపించట్లే, లేదన్నా ఈరోజు సాయంత్రమే నేను సువార్తకు వస్తా. ఒక యెఫ్తా కుమార్తె దేవుని కోసం ఎలా ప్రతిష్ట అవుతున్నదో తెలుసా? తన కోరికలన్నీ నలగొట్టి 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 మళ్ళీ పుట్టకుండా, మళ్ళీ కోరికలు లోపలికి రాకుండా సిద్ధపడింది. బాప్తిసానికి మనం కూడా ఎట్లా సిద్ధపడాలో తెలుసా? అనుభవించాల్సినన్ని అనుభవించి తర్వాత తీసుకోవాలని కాదు. ఒకవేళ నువ్వు బాప్తిసం తీసుకోవాలని ఫిక్స్ అయ్యావా, ఈ లోపు యెఫ్తా కుమార్తె తన కోరికలు ఎలా అయితే అనగొట్టి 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 నేను రెడీ అని ఎప్పుడైతే అన్నదో, బాప్తిసానికి నువ్వు కూడా ఏమనాలో తెలుసా? మన కోరికలు, మనలో సెలరేగిపోతున్న ఆశలన్నీ నలగొట్టి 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 పాస్టర్ గారి దగ్గరకు వచ్చి నేను కూడా రెడీ అన్న మాట మన జీవితం నుంచి రావాలి. బాప్తీసం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? బాప్తీసంలో మిమ్మల్ని ఇలా ముంచి అలా లేపామంటే మిమ్మల్ని కూడా ఎవరికి ప్రతిష్ట చేశాము? ఎవరికి? దేవునికి ప్రతిష్ట చేశాము. ఇప్పుడు మీ జీవితం మీద మీ తల్లిదండ్రులకు కానీ, మీ జీవితం మీద బాప్తిజం ఇచ్చిన నాకు కానీ, అనిల్ అన్నకు కానీ, చివరకు మీ జీవితం మీద మీకు కూడా ఏమి లేదు, అధికారము లేదు. ఎందుకంటే మీరు కూడా ఏం చేయబడిన వాళ్ళు? ప్రతిష్ట చేయబడిన వాళ్ళు.
ఒక పెళ్లి కాని అమ్మాయిగా నువ్వు దేవుని కోసం ఏం చేయగలవు? ఇప్పుడు యెఫ్తా కుమార్తె మన అందరితో ఒక మాట అంటది, పెళ్లి కాని అమ్మాయినైనా నేను ఏం చేయగలను తెలుసా? నా ప్రాణము కంటే విలువైన మానాన్ని కూడా ఎవరికి సమర్పించకుండా చివరికి నా దేవుని జీవితంలోనే నా తనువును చాలిస్తాను. ఒకప్పుడు రాజభోగాలు అనుభవించాను, ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నాను, నా దేవుని కోసం నా రాజభోగాలను, నా ధనరాశులను, చివరకు నా కోరికలను, నా ధన మాన ప్రాణ ఇచ్చల అన్నిటినీ దేవుని కోసం ఈరోజు నేను త్యాగం చేసి సంపూర్ణంగా దేవునికో సాగిపోతాను. ఒక యెఫ్తా కుమార్తెను అడిగినట్టే నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఒక పెళ్లి కాని అబ్బాయిగా, పెళ్లి కాని అమ్మాయిగా నువ్వు ఏం చేయగలవు దేవుని కోసం? నువ్వు కూడా దేవుని కోసం ఏం చేయగలవు? ఒక యెఫ్తా కుమార్తె తన మానాన్ని, తన ప్రాణాన్ని, తన ధనాన్ని, తన కోరికలను, తన ఇచ్చలను అన్నిటినీ త్యాగం చేసింది కదా. ఒక పెళ్లి కాని అబ్బాయిగా, ఒక పెళ్లి కాని అమ్మాయిగా దేవుని కోసం మనం ఏం త్యాగం చేయగలం? పేతురు గారితో అంటున్న మాట, పేతురు చెరసాలలో నీ చావు బతుకులో ఈ ఒక్క క్షణంలో నీ ప్రాణం ఎందుకు నిలబెట్టానంటే, నీకు మళ్ళీ ఒక క్షణం వస్తుంది, ఆ క్షణంలో నీ ప్రాణం పోతుంది. ఈ క్షణము ఆ క్షణం మధ్య నీకు కొంత ఆయుష్ ఇచ్చాను, ఆ క్షణము ఈ క్షణం మధ్య కొంత ఆయుష్ ఇచ్చాను, ఈ మధ్య కాలంలో నువ్వేం పాటలు పాడుతున్నాడట. అప్పుడు అనిపించింటది, అరే మీకు కుయ్యోమరణ సౌండ్లు రావాలి, నొప్పులు రావాలి, బాధతో సౌండ్లు రావాల్సింది, కానీ పాటలు ఎట్టొచ్చున్నాయిరా అని అనుకుంటే పౌలు గారు తన మనసులో నుంచి ఒక మాట అనుకుని ఉంటాడు, నేను ఎలా సేవకునయ్యానో తెలుసా? నేను యేసుక్రీస్తు వారి దాసుని ఎలా అయ్యానో తెలుసా? బలవంతంగా యేసుక్రీస్తు వారి దాసునైన వాని కాదు నేను, నాకు నచ్చే ఇష్టంతో దాసునయ్యాను. కొట్టినా నేను ఇదే చేస్తాను, తిట్టినా ఇదే చేస్తాను, చివరకు నన్ను చంపినా కానీ నేను ఇది తప్ప వేరొకటి చేయను. ఎందుకంటే ఇష్టంతో సేవ చేస్తున్నాడు కాబట్టిగా, ఇష్టంతో పని చేస్తున్నాడు కాబట్టిగా. నీ జీవితంలో నా జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇష్టంతో దేవుని పని చేయండి. అర్హత లేని సౌడు నేలకు సంబంధించిన ఒక గ్రహమే నక్షత్రాల కంటే ఎక్కువగా వెలుగుతూ ఉంటే మనం ఎట్ట వెలగాలో తెలుసా? ఆల్రెడీ మనకు అర్హత ఉంది, దేవుని ఆత్మను మనం సంపాదించుకున్నాము. దేవుని ఆత్మను కలిగిన మనము పిరికితనం కలిగిన ఆత్మను దేవుడు మనకి ఇవ్వలే. ఈసారి లోపల నుంచి శరీరంలోంచి కోరికలు పుట్టాయంటే ఎట్టుండాలో తెలుసా? తొక్కుతే అటనే మళ్ళీ బయటికి రానే రాకూడదు. అలా బతకాలి. క్రైస్తవుడు అంటే ఏటో తెలుసా? ఎలాంటి వాడో తెలుసా? యేసుక్రీస్తు వారి మాదిరి బతికేవాడు. పౌలు గారు తొక్కాడు, చివరికి లేచాయి ఆ సత్యదుర్గ ఆయనలోంచి కోరికలు ఎంతవరకు చేశారు. పౌలు గారిని చూసినప్పుడల్లా అనిపించట, ఎలా తొక్కాడరా ఈ కోరికలు అని అనిపించటది. నువ్వు నేను కూడా అట్టనే ఉండాలి. తొక్కితే అట్టనే మళ్ళీ లోపల నుంచి బయటికి రాకూడదు. అలా శరీరాన్ని కంట్రోల్ చేయాలి. లేకపోతే ఇది మనల్ని చాలా దారుణమైన స్థాయికి దిగజారుస్తుంది.
అప్పుడప్పుడు కొంతమంది నేను గమనిస్తుంటాను, పాములను చంపే వాళ్ళు చాలామంది కనపడుతుంటారు. అలా చూసినప్పుడు ఒకసారి వాళ్ళ తెగింపు చూస్తుంటే చాలా ఒకసారి ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంటుంది. మన వాళ్ళు ఎలా పట్టుకుంటుంటారో తెలుసా? ఒక్కోసారి ఆ పాములు మీదికి వస్తూ ఉంటాయి పట్టేవాళ్ళు. ఒకసారి పాములు మీదికి వచ్చి కాటేయాలనుకున్న టైంలో ఆడు దొక్కుతాడు. ఎలా దొక్కుతాడో తెలుసా? కరెక్ట్గా దాని తల మీద ఇలా కాలు పెట్టి ఇలా గట్టిగా దొక్కుతాడు. నేను చూశాను కల్లారా. తొక్కితే ఎట్టుంటుందో తెలుసా? అది పాము కాస్త విలవిల వణికిపోతూ ఉంటుంది. సచ్చేంత వరకు దానిలో నుంచి కాలు బయటికి తీయడు. ఈసారి అపవాది పెట్టే శోధలు మనం తొక్కే తొక్కడం ఎట్టుండాలంటే సచ్చేంత వరకు ఆ కోరిక లోపల నుంచి లేయకుండా తొక్కాలి. చాలాసార్లు మనం ఏం చేస్తుంటాం, కోరికలు పుడతా ఉంటాయి, లేస్తూ ఉంటాయి, పుడతా ఉంటాయి, లేస్తూ ఉంటాయి. కానీ ఈసారి మనం తొక్కితే పుట్టిన కోరికలు మళ్ళీ బయటికి రాకూడదు. ఒక శోధన కాదు, దీని తాత లాంటి తొక్కే విధంగా ఉండాలి.